అన్నవరం సత్యదేవుని దర్శనానికి భక్తులు పాదయాత్రగా తరలి వెళ్లారు. కాట్రేనికోన మండలం పల్లం, బ్రహ్మ సమేద్యం, మొల్లేటిమొగ, గచ్చకాయలపోర తీర ప్రాంత మత్స్యకార గ్రామాల నుండి సత్యదేవుని దర్శనానికి పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్రలో దైవభక్తులు మీరయ్య మాట్లాడుతూ తమలో ఉన్న చెడు భావాలను వదిలి మంచి భావాలు ప్రతి ఒక్కరిలో కలగాలని ఆయన తెలిపారు. ప్రతి ఏటా నిర్వహించే పాదయాత్రలో ఇది పదవ పాదయాత్రని, భక్తులకు అవసరమైన అల్పాహారం, భోజన వసతి కల్పిస్తున్న ప్రతి ఒక్కరికి మీరయ్య కృతజ్ఞతలు తెలిపారు. ఈ పాదయాత్రలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొనడం విశేషం.
ఓం సత్యదేవాయ నమః. పల్లము, బలిష్కుప్ప, మొల్లేటిమొగ, కొత్తపాలెం, కోర, కిరయానం, ఏట్లపాలెం ఈ పరిసర గ్రామాలన్నిటి నుంచి సత్యదేవుని దగ్గరికి పాదయాత్రగా పిల్లలు పెద్దలు ఎంతో భక్తి శ్రద్ధలతో హరినామ సంకీర్తనలు చేసుకుంటూ హరిభజనలు చేసుకుంటూ ఈ సనాతనమైన ధర్మాన్ని ఒక జెండాయగా ఊపుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధ శ్రద్ధలతోటి వెళుతున్న ఈ భక్తులు ఎప్పుడో ఏ పూర్వజన్మలోనో చేసుకున్న పుణ్యమేమో. అందుకే పూర్వ పుణ్యత పుణ్య చరిత్ర పూర్వము చేసిన పుణ్య ఫలము నాకు ఇట్లు దొరికి గురువర్య. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఈ దైవ భక్తులు, వారు ఈ భక్తి భావాన్ని మాకు అందించారు. అలాగే అందరూ ఇవాళ ఈ జర్నీలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ వచ్చిన భక్తులకి ఆదరాభిమానాలతో పళ్ళు అయితే, అలాగే అల్పాహారం అయితే, భోజనం అయితే అందరూ కట ఎంతో ఆదరాభిమానాలతో చూస్తూ మమ్మల్ని ఒక రూపాయి గట ఖర్చు పెట్టి ఖర్చు పెట్టనివ్వకన్నా ఈ వచ్చే భక్తులని ఎంతో ఆదరాభిమానంగా చూసిన వారందరికీ ఎంతో రుణపడి ఉంటాం మేము. నుంచి పద్దెనిమిది మందితో ప్రారంభించిన ఈ పాదయాత్ర ఇది పదవ పాదయాత్ర. అలాగే దినదినము గట ప్రతి ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి దీన్ని అభివృద్ధి చెందుతుంది. అది ప్రజల్లో అందరిలో ఉండే భావాతీతం. అది ఆ సత్యదేవుని దగ్గరికి వెళితే మనలో భావాలన్నింటినీ పెంచుకుండి మంచి గుణాలు పెంపొంది చేసుకుండి అలాగే ఈ బాటలో నడుపుతూ మంచిగా జీవించాలి. మానవులై పుట్టాం, కాలం వ్యర్థం, కాయం మాయం కాబట్టి మనం అందరూ మంచిగా జీవించాలనే ఉద్దేశంతో అందరూ ఈ పాదయాత్రకి నడుము బిగించి చిన్నలు పెద్దలు ఈ బాటలో ఆ సత్యదేవుని దగ్గరికి అందరూ నడుస్తున్నారు. అలాగే ఇది మా ఒక్కరిదే కాదు, సర్వజనుల సంపద, జ్ఞానం ఒక్కరిదే కాదు, అందరూ ఇటువంటి బాటలో నడవాలి. ఇటువంటి కార్యక్రమాలని అందరూ చెయ్యాలి. ఈ ఒక సనాతనం అనే ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఈ హిందూ సాంప్రదాయకం నాగరికత దేశాలన్నీ హిందుత్వాన్ని ఒప్పుకుంటున్నాయి. మీ హిందువులుగా పుట్టడం ఎంతో గొప్ప విశేషమని అన్ని దేశాలు గట్రా ఒప్పుకుంటున్నాయి. మనం ఒప్పుకుని తీరాలి. మనం గట్రా ఈ బాటలో నడుస్తూ ఈ ధర్మాన్ని కాపాడుకుంటూ అలాగే.